మరొకసారి ఉదయకాలమందు ఈ వాట్సాప్ మెసేజ్ ద్వారా మిమ్మల్ని అందరినీ చూచుట, మీతో సహవాసం చేయుట ప్రభు నాకు ఇచ్చిన తరుణం బట్టి చెల్లిస్తున్నాను. దయచేసి బైబిల్ దగ్గర పెట్టుకొని కూర్చోండి, వాక్యాన్ని వినాలని మనవి చేస్తున్నాను. కుటుంబ సమేతంగా కూర్చొని వినాలని, మరి కొంతమంది అయితే టీవీలో పెట్టి చూస్తున్నారు. చాలా సంతోషం. విని ఆత్మీయ ఆశీర్వాదాలు పొందాలని మనవి చేస్తున్నాను. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి వాక్యం ఏదనగా మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనము. నేను సాత్వికుడను దీన మనస్సు కలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. అనగా ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగా ఉన్నది. యేసు ప్రభువారు చెప్పినటువంటి మంచి మాటల్లో ఇది ఒక చాలా ప్రాముఖ్యమైనదని జ్ఞాపకం చేసుకుందాం. చాలామంది కాడి మోస్తే మరి శ్రమలు అనుకుంటారు, కానీ కాడి మోస్తే దానివల్ల వచ్చే ఫలితం ఏమనగా విశ్రాంతి అని జ్ఞాపకం చేసుకుందాం. మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. మనం యేసు యొద్దకు మనం కాడి మోసి నేర్చుకునాల. ఇక్కడ వాక్యంలో మనం చూసినట్లయితే, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను. ఈ మాటకు అర్థం వచ్చేదంటే, ఎప్పుడైతే నువ్వు కాడి మోస్తావో ఒకవైపున ఆ కర్ర నీ మీద ఉంటుంది, నీ మెడ మీద. మరి ఒక కర్ర అది నీ ప్రక్కన ప్రభువు నీ జతపనేవాడుగా ఉంటాడు. ఆ కర్రను ఆయన మోస్తాడు. అందుకనే రాయబడిన మాట, నేను సాత్వికుడను దీన మనస్సు కలవాడను, నా యొద్ద నేర్చుకొనుడి, నా కాడి సులువుగా నా భారము తేలికగా ఉన్నది. నేను సాత్వికుడను దీన మనస్సు కలవాడను, నా ప్రభు నా జత పనివాడుగా ఉన్నాడు, నా యొద్ద విశ్రాంతి దొరుకును. కాడి ఎత్తుకొని ఎత్తుకొని ఆయన మనం వెంబడించవలసిన వారమై ఉంటున్నాం. బైబిల్లో ఉన్నటువంటి 7 రకములైన కాడి మనం గమనించాలని ప్రభు ఈ వాక్యం ద్వారా మనతో హెచ్చరిస్తున్నాడు. మొట్టమొదటి తెచ్చేదనగా బానిసత్వము అనేటువంటి కాడి. లేవీయ కాండం 26వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చూసినప్పుడు, లేవీయ కాండం 26వ అధ్యాయము 13వ వచనం. మీరు ఐగుప్తీయులకు దాసులు కాకుండా వారి దేశములో నుండి మిమ్మును రప్పించితిని. నేను మీ దేవుడునైన యెహోవాను. నేను మీ కాడి పలుపులను తెంపి మిమ్మును నిలువుగా నడవజేసెదను. ఇశ్రాయేలీయులు మరి ఐగుప్తుల దగ్గర ఒక బానిసత్వముగా పని వారు చేస్తున్నారు. చాలా విచారకరమైన సంగతి అని మనం జ్ఞాపకం చేసుకున్నాం. వారు ఎన్నో శ్రమలు అనుభవిస్తున్నారు. కానీ ప్రభు ఏం చేశారంటే, బానిసత్వం నుండి ఆయన విడుదల, విమోచన కలగజేసినాడు. The yoke of bondage. ప్రభు సైతాను యొక్క కాడిని తీసివేశాడు. ఇక్కడ రాయబడిన మాట వచ్చేదనగా, నేను మీ కాడి పలుపులను తెంపి మిమ్మును నిలువుగా నడవజేసెదను. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. రెండవ కాడి ఏమనగా విధేయత అనేటువంటి కాడి. యోహాను సువార్త 14వ అధ్యాయము 15వ వచనము. The yoke of obedience. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాను. నేను చాలాసార్లు చెప్తుంటాను, ఏ స్థలములో విధేయత ఉంటుందో ఆ స్థలములో దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. ఆయన పిలుపునకు విధేయత, ఆయన చిత్తమునకు విధేయత, ఆయన వాక్యమునకు విధేయత, ఆయన స్వరమునకు విధేయత, ఆయన విశ్వాసమునకు విధేయత. ఎవరైతే విధేయత కలిగి ఉంటారో ప్రభువు ఆశీర్వదిస్తారని జ్ఞాపకం చేసుకున్నాం. The yoke of obedience. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. మూడవది జ్ఞాపకం చేసుకున్నాం. ఒకటి నేను చెప్పాము, బానిసత్వం అనేటువంటి కాడి నుండి మనం విడుదల పొందాలా. విధేయత అనే కాడి మనం మోయవలసిన వారమై ఉంటున్నాం. ప్రభువు నీ జత పనివాడుగా ఉండి నీకు అన్ని విషయంలో సహాయం చేస్తున్నాడు. మూడవది సువార్త అనేటువంటి కాడి. మత్తయి సువార్త 28వ అధ్యాయము, 28వ అధ్యాయము మనము 11వ వచనాన్ని మనం చూసినప్పుడు, 28వ అధ్యాయము 19వ వచనము, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే శిష్యులుగా మనం చేయవలసిన వారమై ఉంటున్నాం.
సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి మనం సువార్తను ప్రకటించవలెను. ఏ వాక్యమైతే మనం విన్నామో, ఏ సందేశాన్ని మనం విన్నామో, ఏమి అనుభవించినామో వాటన్నిటి ఇతరులకు మనం ప్రకటించవలసిన వారమై ఉంటున్నాం. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. మూడవది సువార్త అనేటువంటి కాడి. మీరు సర్వలోకంలో వెళ్ళండి. గాడ్ అనే పదంలో ఫస్ట్ టూ లెటర్స్ గో. మనం వెళ్లకుండా దేవుని మనం తీసుకుని వెళ్ళలేము. గాస్పుల్ అనే పదంలో ఫస్ట్ టూ లెటర్స్ వచ్చి గో. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. మూడవది the yoke of proclamation. నాలుగవది మనం జ్ఞాపకం చేసుకున్నాం. కీర్తనలు 137:33, 1వ వచనంలో మనం చూశాము నిన్నటి దినమందు, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని సెలవిచ్చినాడు. ఇది ఎటువంటి కాడి అంటే the yoke of piece, సమాధానం అనేటువంటి కాడి. అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రికలో మాట రాస్తున్నాడు, "Let the peace of Christ rule in our heart." యేసుక్రీస్తు యొక్క సమాధానము మీ హృదయములో ఏలుచుండనీయుడి. The yoke of peace. ఐదవది మనం జ్ఞాపకం చేసుకుందాం. యవ్వన కాలమందు నా కాడి మోయుట నరునికి మేలు. మరి విలాప వాక్యములు 3వ అధ్యాయము 27వ వచనములో రాబడిన మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. విలాప వాక్యములు 3వ అధ్యాయము 27వ వచనము, 3వ అధ్యాయం 27వ వచనము. యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవా. యెహోవా ప్రతి ఒక్కరి యవ్వనస్తుని మీద ఒక కాడి మోపి ఉన్నాడు. అది ఏమనగా ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. యవ్వన కాలమందు కాడి మోయుట నరునికి మేలని రాయబడి ఉంది. ఆరవది జ్ఞాపకం చేసుకున్నాం, సమర్పణ అనేటువంటి కాడి, the yoke of sacrifice. యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చి నరావతారిగా జన్మించి 30 సంవత్సరాలు ఆయన తల్లి అయిన యోసేపు మరియ ఇంట్లో ఉండి ఆయన వడ్రంగి పని చేసి 3.5 సంవత్సరాలు ఆయన సువార్తను ప్రకటించి చివరిగా మానవాళి యొక్క రక్షణ కొరకు ఆయన సిలువలో తన ప్రాణం ఇచ్చాడు, తన రక్తాన్ని కార్చాడు, తన జీవితం అనుగ్రహించాడు. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని మరణించినాడు. సమర్పణ అనేటువంటి కాడి, the yoke of sacrifice. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ అధ్యాయము 21 మొదటి వచనములో రాయబడిన మాట, ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. Don't go back to the yoke of slavery. మరలా దాస్యమనే కాడి క్రింద చిక్కుకొనకుడి. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు సెలవిస్తున్నాడు, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఎటువంటి కాడి అనగా బానిసత్వం నుండి విడుదల పొందేటువంటి కాడి, బానిసత్వం కాడి. రెండవది విధేయత అనే కాడి, the yoke of obedience. మూడవది సువార్త అనేటువంటి కాడి, the yoke of proclamation. నాలుగవది సమాధానం అనేటువంటి కాడి, the yoke of peace. ఐదవది మరి మనం చూసినట్లయితే కాడి మోయుట నరునికి మేలు యవ్వన కాలమందు, the yoke of burden. ఆరవది సమర్పణ అనేటువంటి కాడి, the yoke of sacrifice. ఐదవది ప్రభు మనల్ని అందరిని హెచ్చరిస్తున్నాడు, మరలా దాస్యమనే కాడు చిక్కుకొనకుండా జీవించండి. Do not go back to the yoke of slavery. మనం తిరిగి మనం వెనుకంజ వేయకుండా ముందుకు వెళ్ళి క్రీస్తు కొరకు జీవించి క్రీస్తును మహిమపరచవలెనని ప్రభు ఈ వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాడు. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలము తోడైయుండుగాక. ఆమేన్.